పీవీఆర్ బ్యాంక్వెట్ హాల్ అమీర్పేటలో రోడ్డు పక్కనే పది అడుగులు వేస్తే ఈ పక్కన చూడొచ్చు పీవీఆర్ బ్యాంక్వెట్ హాల్, తర్వాత రెస్టారెంట్ ఇక్కడ కొలువుదీరింది. ఏసీ హాల్ ఇది పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఏసీ హాల్. మీకు కావాల్సిన ఫంక్షన్స్ కోసం ఏదైతే మనం ఫంక్షన్ చేసుకుంటామో అమీర్పేటలో ఇంతకంటే మంచి ఏసీ హాల్ ఎక్కడైనా ఉందా ఒకసారి సెర్చ్ చేయండి. మీకు ఇంతకంటే అందుబాటులో ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది, ఫంక్షన్ హాల్కి చాలా తక్కువ ధరకు మంచిగా మీకు, ఎందుకంటే ఏసీతో కూడిన హాల్ ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ ప్లేస్ను ఒకసారి చూద్దాము. ఈ బ్యాంక్వెట్ హాల్ రావడానికి చాలా తక్కువ, అంటే తక్కువ దూరం ఉంటుంది. కేవలం పది అడుగులు వేస్తేనే రోడ్డు నుండి మనం ఈ బ్యాంక్వెట్ హాల్లో వెళ్లేందుకు అవకాశం ఉంది. ఈ ప్లేస్ ఎక్కడో ఒకసారి చూపిస్తాను. ఇది చూసినట్లయితే ఇది ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ ఈ పక్కనే ఉంది. ఇక్కడ మెట్రో స్టేషన్ దిగి స్ట్రైట్గా ఇక్కడ రావచ్చు. ఒకవైపు ఆర్టీసీ బస్ స్టాప్ కూడా అందుబాటులో ఉంది. అంతేకాకుండా ఇది బ్యాంక్వెట్ హాల్కి రైట్ సైడ్. అయితే ఈ ట్రాన్స్పోర్ట్ చూసినట్లు ఇప్పుడు అంటే రాకపోకలు చూడొచ్చు. ఇది మాత్రం ఇది మైత్రివనం వెళ్ళే రోడ్డు. ఇక్కడి నుంచి వచ్చినా కూడా చాలా దగ్గరలోనే ఈ బ్యాంక్వెట్ హాల్ అందుబాటులో ఉంది. ఎవరైతే ఫంక్షన్స్ చేసుకోవాలనుకుంటున్నారో చీప్ అండ్ బెస్ట్గా అతి తక్కువ ధరకు ఏసీ ఫంక్షన్ హాల్ను ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చారు. అదే P V R banquet hall and restaurant. ఇక్కడ ఒక్కసారి మీరు ఫంక్షన్ కనుక నిర్వహించుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ తిరిగి ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్కు వచ్చి మీ వేడుకలు ఏవైనా కూడా ఇక్కడ నిర్వహించుకునేందుకు అవకాశం ఉంది. తక్కువ ఖర్చుతో అత్యధికంగా మీకు సంతోషాన్ని ఇవ్వచ్చు. మీ బడ్జెట్లో ఈ బ్యాంక్వెట్ హాల్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు, ఇది రోడ్డు పక్కనే ఉంది. ఇది ఇది మెట్లు ఇలా ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్ళగానే రైట్ సైడ్లో ఈ బ్యాంక్వెట్ హాల్ ఉంది. చాలా అద్భుతంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా సుమారు రెండు వందల యాభై మంది కూర్చుని భోజనం చేయొచ్చు. ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేసుకునేందుకు అవకాశం ఉంది. ఇది మనకు ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్. ఇక్కడ చూసినట్లయితే బ్యాంక్వెట్ హాల్ పేరుతో welcome to P V R banquet hall అని చెప్పేసి ఇక్కడ చూపించారు. సో చూద్దాం లోపల ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పి.
మనం కూర్చుని ఫంక్షన్ చేసుకునే వాళ్ళకైతే చూడడానికి కూడా హ్యాపీగా కూర్చునే విధంగా అందరికీ కావాల్సిన సీట్లు కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఒకవైపు ఫుడ్ ఉంటుంది, మరొక వైపు ఇటు ఫంక్షన్ అంతా కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక్కడ ప్రేక్షకులందరూ కూర్చునే విధంగా ఇక్కడ సీటింగ్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఏదైతే ఫ్లెక్సీ కానీ ఆ డిజైనింగ్ కానీ ఇక్కడ డెకరేట్ చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇది ఫంక్షన్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక వేడుకలన్నీ ఇదే స్టేజ్ మీద నిర్వహించుకునేందుకు ఆనందంగా వాళ్ళకి గడిపేందుకు అవకాశం ఉంది. ఒకవైపు ఏసీ హాల్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. సుమారు ట్వంటీ వన్ టన్స్తో కూడిన ఏసీ ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ హాల్ ప్రత్యేకత అంటే ఎస్ఆర్ నగర్ కావచ్చు, మెట్రో లేదంటే అమీర్పేట కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఇంత పెద్ద ఏసీ హాల్ ఇది ఒక్కటే ఉంది. ఇదే ప్రత్యేకత. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా ఈ ఫంక్షన్ హాల్ను అందుబాటులోకి తీసుకొచ్చారు నిర్వాహకులు. ఇక చూసుకున్నట్లయితే ఇది ఫంక్షన్ హాల్కు సంబంధించి. ఇక ఫుడ్ కోర్ట్ కావాలంటే కూడా మన వెనకాల ఫుడ్ కోర్ట్ను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్కు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ఏర్పాటు చేశారు. దాంట్లో మనకు కావాల్సిన ఆహారాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఇక్కడ వడ్డించేందుకు అవకాశం ఉంది. ఒకవేళ కనుక two fifty members, two hundred నుండి టూ ఫిఫ్టీ మెంబర్స్ కనుక ఈ ఫంక్షన్కి కూడా హాజరైతే వారికి సంబంధించి మరొక హాల్ కూడా పక్కన ఏర్పాటు చేశారు. అది కూడా కూర్చుని భోజనం చేయొచ్చు. అది వెస్ట్రన్ స్టైల్, లేదు అంటే మనకు బఫెట్లో కూడా చాలా అందుబాటులో ఉంది. చూసాంగా ఇది ఫంక్షన్ హాలు. ఆ తర్వాత బఫెట్ కోసం ప్రత్యేకమైన ఒక రూమ్ కూడా ఉంది. ఇక్కడ ఇంకొక హాల్ కూడా ఏర్పాటు చేశారు. ఇది బఫెట్ కోసం కూర్చుని అంటే వెస్ట్రన్ స్టైల్లో ఇక్కడ భోజనం చేసేందుకు అవకాశం ఉంది. ఇక్కడ ఫుడ్ కనుక టేస్ట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే అవకాశం ఉంది అని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ఎందుకంటే లాస్ట్ థర్టీ ఇయర్స్ నుండి అనుభవం ఉన్న చెఫ్ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ భోజనాలను సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ కావాల్సిన వినియోగదారులకు కావాల్సిన ప్రతి ఫుడ్ని కూడా స్పెషల్ స్పెషల్గా మరి అరేంజ్ చేసి వీళ్ళే స్వయంగా మరి ఇక్కడ భోజనాలు వండి ఇక్కడ ఆరగించేందుకు ఏర్పాట్లు చేసడం జరిగింది. ఒకవేళ కనుక బఫెట్ సిస్టమ్ కావాలనుకుంటే కూడా వీటిని రిమూవ్ చేసుకుని నిలబడి కూడా భోజనం చేసుకునేందుకు అవకాశం ఉంది. ఇది సిట్టింగ్ వెస్ట్రన్ స్టైల్లో ఈ ఫుడ్ మనకు కనిపిస్తుంది.
మనం ఎట్లా అంటే ఒక వెస్ట్రన్ కల్చర్ ఇక్కడ ఉట్టిపడే విధంగా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రెస్టారెంట్కి వెళ్తే ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేస్తారో అదే విధానంతో ఇక్కడ ఫుడ్ కోర్ట్ను అంటే వారికి కావాల్సిన డిజైనింగ్ కూడా చేయడం జరిగింది. ఒకవైపు ఇటు పక్కన భోజనాలకు సంబంధించి అన్ని ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేశారు. ఇది ఈ ఫుడ్ కోర్ట్కు సంబంధించిన ఈ ప్రత్యేకమైన రూమ్. అంటే రెండు, ఒకటి ఏసీ హాల్, ఇక్కడ కూడా మనకు ఫుడ్ కోర్ట్లో కూడా ఏసీ హాలే, ఇది కూడా పూర్తి స్థాయిలో ఏసీ హాల్, ప్రతి ఒక్కరు కూడా ఏసీ అందుబాటులో ఉంటుంది. దీనికి స్పెషాలిటీ అంటే హైదరాబాద్లో ముఖ్యంగా అమీర్పేట్ ఎస్ఆర్ నగర్ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కనుక ఏసీ హాల్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ హాల్ను బుక్ చేసుకుంటే తక్కువ మొత్తంలో ఎక్కువ బెనిఫిట్స్ పొందేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి నిర్వాహకులు చెప్తున్నారు. మరి ఇది పీవీఆర్ బ్యాంక్వెట్ హాల్కు సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. సుమారుగా అంటే రెండు వందల మంది కనుక మీ ఫంక్షన్కు హాజరవుతున్నారంటే, లేదంటే ఫంక్షన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అమీర్పేటలో పదడుగుల దూరంలో, రోడ్డుకు పదడుగుల దూరంలోనే ఉన్న ఈ బ్యాంక్వెట్ హాల్ కనుక మీరు బుక్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ ఫంక్షన్ సక్సెస్ఫుల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు కావాల్సిన ప్రతిదీ ఇక్కడ అందుబాటులో ఉంటుంది, మీకు కావాల్సిన సౌకర్యాలను కూడా అందుబాటులో ఉన్నాయి అంటున్నారు. మీకు ఒకవేళ కనుక మీరు ఈ ఫంక్షన్ హాల్ చూడాలనుకుంటే మ్యాప్ కూడా మీకు అందుబాటులో ఉంది. ఇటు మైత్రివనం నుండి కావచ్చు, లేదంటే ఇటు మీరు ఎస్ఆర్ నగర్ నుండి కావచ్చు, ఈ రెండు ప్రాంతాల నుండి రావచ్చు. జస్ట్ కూతవేటు దూరంలోనే ఈ బ్యాంక్వెట్ హాల్ అందుబాటులో ఉంది. ఇక్కడ మీరు ఫంక్షన్స్ సక్సెస్ఫుల్గా నిర్వహించుకునేందుకు అవకాశం ఉంది.